సురభి చెప్పడంతో ఆద్య దగ్గరకొచ్చిన శివని ఆద్య ఎలా పడితే అలా హేళన చేస్తూ మాట్లాడుతుంది. అప్పటికే అక్కడో పక్కగా ఉన్న సువీక్ష ఎంట్రీ ఇచ్చి ఆద్య చెంప చెల్లుమనిపిస్తుంది. ఏయ్, నిన్నే అడిగింది, నువ్వు నన్నెందుకు కొట్టా? అసలు ఎవరు నువ్వు అని కోపంగా సువీక్షను చూస్తూ అరిచింది ఆద్య. సహజంగానే ఆద్యకి సువీక్ష నాయక్ అంటే ఎవరో తెలియదు. అయితే అక్కడున్న కాలేజీ స్టూడెంట్స్ గ్రూప్లోని రిచెస్ట్ పర్సన్స్ అయిన సెకండ్ జనరేషన్ మెంబర్స్ ఫేస్లు భయాందోళనలతో నిండిపోయాయి. వాళ్ళకి సువీక్ష అంటే ఎవరో తెలుసు. The great సువీక్ష అని అక్కడ చూస్తామని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే బాంబేలో స్టే చేసే అందరికీ దాదాపు నాయక్ ఫ్యామిలీకి చెందిన సువీక్ష నాయక్ గురించి అందరికీ తెలుసు. ఆమె చాలా ఆరగెంట్ లెజెండ్. పర్టికులర్గా సువీక్ష ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆమె చుట్టూ ఓ వింత కాంతిని ప్రసరింపచేస్తుంది. దానివల్ల ఎవ్వరూ ఆమెను నేరుగా చూడలేరు. ఏంటి, నిన్ను కొట్టడం స్ట్రేంజ్గా అనిపిస్తుందా? మరి నీ నోరెందుకు అంత చీప్గా మాట్లాడుతుంది? ఓ విలేజ్ గర్ల్లా అరుస్తూ ఉన్నావు, ఏంటి అసలు సెన్స్ ఉందా అని సీరియస్గా అన్నది సువీక్ష. How dare you, నన్నే విలేజ్ గర్ల్ అంటావా అని కోపంగా సువీక్షను చూస్తూ అన్న ఆద్య, మిస్టర్ విక్రాంత్, ఇది మీ ప్లేస్. మా అక్క నా కోసం మిమ్మల్ని ఇక్కడికి పంపించింది. తనెవరో వచ్చి నన్ను కొడితే మీరు నాకు హెల్ప్ చేయరా అని విక్రాంత్ వైపు చూస్తూ కోపంగా అన్నది ఆద్య. విక్రాంత్ తనకి సపోర్ట్ ఇవ్వట్లేదేంటి అని ఆద్యకి ఆశ్చర్యంగా ఉంది. కానీ విక్రాంత్ అప్పటికే ట్రాన్స్లో ఉన్నాడు. అతను నిల్చున్న చోట నుంచి కదలట్లేదు. అతను శివ అండ్ సువీక్ష లాంటి ఇమ్మోర్టల్ ఫిగర్స్ని చూసి ఆశ్చర్యంలో ఉన్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు ముఖాముఖిగా ఉండగా వారి మధ్య మాట్లాడటానికి ఎవ్వరికైనా ఎంతైనా ధైర్యం ఉండాలి అనేది అతని ఉద్దేశం. ఆద్య ఫేస్ చాలా హాట్గా ఉంది. తన గురించి ఎవ్వరూ పట్టించుకోవట్లేదని ఆమెకి అర్థమైంది. ఆమె శివ వైపు సీరియస్గా చూస్తూ, ఈ శివ ఇంత ఫేమస్ అయ్యాడా అని అనుకుని, ఏ శివ, ఈ క్రేజీ ఉమెన్ నీ ఫ్రెండా? ఆమె నన్ను కొట్టింది, నీకు కనిపించడం లేదా? తిరిగి నువ్వు కొడతావా లేదా అని కోపంగా అన్నది ఆద్య. శివ ఎప్పట్లానే నార్మల్గా ఉన్నాడు. ఏంటి నీకు వినిపించడం లేదా? నన్నెవరో వచ్చి కొడితే నీకు కనీసం మాట్లాడే ధైర్యం కూడా లేదా? నువ్విప్పుడు కనుక మాట్లాడకపోతే నేను నీ గురించి మా అక్కతో చెప్తాను అని ఆగ్రహంగా శివ సువీక్షల వైపు చూస్తూ అన్నది ఆద్య. శివ చూపులు చాలా సీరియస్గా ఉన్నాయి. అతని పెదవి అంచున హేళనతో కూడిన నవ్వు ఉంది.
ఎప్పుడైతే ఓ వ్యక్తి ఎదుటి వ్యక్తిని గౌరవిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి గౌరవం వస్తుంది. ఈ పిల్లకి ఎదుటి వ్యక్తిని గౌరవించడమే తెలియదు. అలాంటప్పుడు ఇలాంటి ట్రీట్మెంటే ఉంటుంది. ఇది మోస్ట్ బేసిక్ ట్రూత్. ఇక ఇలాంటి వారికి చెప్పడం వేస్ట్ అని అనుకున్నాడు SHIVA. సువీక్ష ఫేస్ అప్పటికే కోపంతో నిండిపోయింది. ఆమె జస్ట్ చెయ్యి ఊపింది, అంతే. ఆమె లేడీ బాడీగార్డ్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్య ముఖంపై కొట్టారు. అంతే, కింద పడిపోయి మీరెందుకు నన్ను కొడుతున్నారు అని రెండు చేతులతో ముఖం దాచుకుని ఏడుస్తుంది ఆద్య. ఇంత పబ్లిక్లో కొట్టడంతో ఆమె తన పరువంతా పోయిందని ఏడుస్తూనే ఉంది. ఆమె ముఖం ఎర్రబడింది. చూడు, ఇంకొక్కసారి నన్ను కాని నా శివని కాని తిట్టడానికి నువ్వు ధైర్యం చేస్తే నీ నోరు పగిలిపోతుంది అని సీరియస్గా ఆద్యను చూస్తూ అన్నది సువీక్ష. ఆమె అప్పటికే అక్కడికొచ్చి చాలాసేపు అయింది. సువీక్ష ఆద్య శివనన్న అన్ని మాటల్ని వినటంతో తనకి విపరీతమైన కోపం వచ్చింది. ఈ అమ్మాయి SHIVA వైఫ్కి రిలేటివ్ అని సువీక్షకి అర్థమైంది. బట్ SHIVA ఎందుకు ఆ అమ్మాయిని భరిస్తున్నాడో సువీక్షకి అర్థం కాలేదు. సరైన పేరు పలుకుబడి లేని అతని భార్య అంత మంచిదా? SHIVA ఆమెకి ఎందుకు అంత రెస్పెక్ట్ ఇస్తాడు? అయినా SHIVA ఆమెకి అంత రెస్పెక్ట్ ఇస్తాడా అని అనుకున్న సువీక్ష జలస్గా ఫీల్ అయ్యి వెంటనే ఆద్యకి కిక్కిచ్చింది. ఆద్య దీనంగా నేలపై పడుకొని ఏడుస్తూ ఉంది. ఆమె SHIVA వైపు సీరియస్గా చూస్తూ అతన్ని తిట్టాలనుకుంది. కాని సువీక్షకి భయపడుతూ తన నోరు మూసుకుంది. జరుగుతున్న దానికి శివనే కారణమని, ఉద్దేశపూర్వకంగానే తనని అవమానిస్తున్నాడని, ఇక ఈ సిగ్గులేని అమ్మాయి SHIVA ఇన్వైట్ చేస్తే అతనికి హెల్ప్ చేయడానికొచ్చింది అని అనుకుంది ఆద్య. SHIVA తల విదిలించాడు. అతను ఆద్య పట్ల ఎలాంటి జాలి చూపలేదు. అండ్ అతడు అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి బయలుదేరాడు. లంబో శివని ఫాలో అయ్యాడు. సువీక్ష కూడా తన బాడీగార్డ్స్తో వెంటనే శివని ఫాలో అయింది. విక్రాంత్ ఆ ప్లేస్లో స్టే చేయలేకపోయాడు. ఆద్య క్లాస్మేట్స్ అంతా ఆ సీన్ని చూసి చాలా భయపడ్డారు. ఒకవేళ ఆద్యకేమైనా హెల్ప్ చేస్తే తాము కష్టాల్లో కూరుకుపోతామేమోనని భయపడిపోయి ఆద్యకి హెల్ప్ చేసే సాహసం ఎవ్వరూ చేయలేదు. అక్కడున్న అందరూ పవర్ఫుల్ పర్సన్స్. కానీ సువీక్ష SHIVA కంటే కూడా పవర్ఫుల్ అయితే కాదు. Red mansion entertainment group boss అయిన విక్రాంత్ కన్నా కూడా వాళ్ళ పొజిషన్ చాలా తక్కువ. ఇక సువీక్ష విషయానికొస్తే ఆమెను చూడటం వాళ్లకు చాలా గొప్పగా ఉంది. ఆమెను నేరుగా చూడటం వాళ్ళకి ఒక కలలాంటి విషయం. ఆమె ఇమ్మోర్టల్ బ్యూటిఫుల్ ఉమెన్. ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆద్య పళ్ళు కొరుకుతుంది. ఆమె వెంటనే సురభి దగ్గరికి వెళ్ళి తన కోపాన్ని చల్లార్చుకోవాలి అనుకుంటుంది.
అసలు ఈ శివకి మా అక్కే ఎక్కువనుకుంటే ఇతనికి బయట లేడీస్తో అక్రమ సంబంధం కూడా ఉంది. ఈ లూజర్కి పడే అమ్మాయిలు కూడా ఉన్నారా? వీడికెంత ధైర్యం, నా పరువు అంతా పోగొట్టాడు. నేను వీడి పరువు మా అక్క దగ్గర తీయాలి అని కసిగా అనుకుంటుంది ఆద్య. ఆద్య క్లాస్మేట్స్ ఆమెని పరిశీలించారు. ఆమె ముఖం చాలా అగ్లీగా ఉంది. మిస్టర్ విక్రాంత్ ఈమె గురించి ఏమైనా మాట్లాడతాడా అని అంతా ఎదురు చూస్తున్నారు. విక్రాంత్ ఆద్య వైపు అసహ్యంగా చూస్తూ, ప్రెసిడెంట్ SHIVA, మీ అందర్నీ మరోసారి ఈ బార్లోకి అలో చేయొద్దని చెప్పారు. మీలో ఎవరైనా మళ్ళీ ఇక్కడికి రావడానికి ధైర్యం చేస్తే నేను ఇంపోలైట్గా బిహేవ్ చేయాల్సి ఉంటుంది, అండర్స్టాండ్ అని డీప్ వార్నింగ్ ఇచ్చిన అతను తన బాడీగార్డ్స్తో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడు మనసులో మాత్రం, ఈ ఆద్య మిస్టర్ శివని చాలా తక్కువ అంచనా వేస్తుంది, హా, ఈ స్టూపిడ్ గర్ల్ ఇంకెంత ఇబ్బంది పడుతుందో అని అనుకున్నాడు. మిస్టర్ విక్రాంత్ మాట్లాడిందేంటి అంటే ఫ్యూచర్లో మనం ఎప్పుడూ ఇక ఈ బార్కి రావడానికి అనుమతి లేదా అని అక్కడున్న స్టూడెంట్స్ అందరూ చేదు ముఖంతో భయాందోళనమైన కళ్లతో వెళ్తున్న విక్రాంత్ని చూశారు. విక్రాంత్ శివకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ గ్రూప్కి బాస్. అతను కూడా గ్రే ఏరియాలో ప్రముఖ వ్యక్తి. అతని వెనుక డబ్బు, అధికారం, మనుషులు ఉన్నారు. అండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా అతనిని కించపరిచేలా లేదు. అయితే ఆద్య జరిగేదానికి కన్విన్స్ అవ్వలేదు. మా అక్క ఇన్ఫ్లుయెన్స్తోనే SHIVA ఇలా యాక్ట్ చేస్తున్నాడు. పైకి చూడటానికి చాలా బాగా కనిపిస్తున్నాడు, కానీ ఇతనొక వేస్ట్, ఇతనొక నథింగ్ అని అనుకుంది. ఇంటర్నేషనల్ బార్ నుంచి బయటకొచ్చిన SHIVA ఆద్యకి ఏ ప్రాబ్లం లేదని సురభికి టెక్స్ట్ మెసేజ్ సెండ్ చేశాడు. అప్పటి వరకు SHIVA వెనకే వచ్చిన సువీక్ష SHIVA ఎదురుగా ఆగింది. చేతులు ఫోల్డ్ చేసుకుని, వెళ్ళకు SHIVA, నేను నీతో మాట్లాడాలి అని గర్వంగా అన్నది. SHIVA ఎప్పట్లానే సువీక్ష వైపు చూస్తూ, నేనేం చెప్పాలనుకున్నానో ఆల్రెడీ నీకు చెప్పాను. నువ్వు మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు అని ప్రశాంతంగా అన్నాడు. నేను నిన్నెలా ఫైండ్ అవుట్ చేశానో తెలుసుకోవాలని లేదా అని ప్లేఫుల్గా చూస్తూ అన్నది సువీక్ష. SHIVA ఊహించినట్లే ఆమె తుషార్పై నిఘా ఉంచడానికి ఓ వ్యక్తిని పంపింది. తుషార్ ఒక స్టూడెంట్కి బాంబే యూనివర్సిటీలో సీట్ కోసం హెల్ప్ చేశాడు. ఆమె దర్యాప్తు చేసిన ప్రకారం ఆ స్టూడెంట్ ఆద్య. ఆమె బ్యాక్గ్రౌండ్ హైదరాబాద్కి చెందింది. సో దీనితో శివకి ఆద్యకి ఏదో రిలేషన్ ఉందని సువీక్ష ఫిక్స్ అయింది. అందుకే ఎప్పుడూ ఆద్యపైన నిఘా ఉంచడానికి ఓ వ్యక్తిని అలాట్ చేసింది సువీక్ష. ఆ రోజు SHIVA రెడ్ మ్యాన్షన్కి రాగానే తన పేరు SHIVA అని ఆద్యతో చెప్పటంతో అది విని ఆద్యపై నిఘా ఉంచిన వ్యక్తి వెంటనే సువీక్షకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. ఆమె వితిన్ మినిట్స్లో SHIVA కోసం అక్కడికొచ్చింది.
అసలు నీ ఉద్దేశమేంటి? నన్నెందుకు ఫాలో చేస్తున్నావు అని ముఖం చిట్లించి సువీక్ష వైపు తీక్షణంగా చూస్తూ అన్నాడు SHIVA. నువ్వు నా మాటల్ని అవాయిడ్ చేస్తున్నావు SHIVA. నేను నేరుగా నువ్వు పెళ్లి చేసుకున్న ఆ వైల్డ్ ఉమెన్ దగ్గరికి వెళ్తాను. అప్పుడు నువ్వు ఆమెకి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తావో నేను చూస్తాను. ఆవిడెవరో ఇప్పటికే నాకు తెలుసు. ఆ ఆద్య ఆమె బంధువే కదా. తన పేరు సురభి, రైట్? నాకు తెలిసి సురభి ఇప్పటికే హైదరాబాద్లో చాలా ఫేమస్ అయింది. ఆమె ఒక చిన్న ఆర్నమెంట్ గ్రూప్కి చైర్మన్, అవునా? మరి అలా అయితే ఆ హైదరాబాద్లో నిన్ను ట్రాష్ SHIVA అని అంటున్నారు. నువ్వు 2 సంవత్సరాలుగా సురభి ఇంటికి ఇల్లరికపు అల్లుడుగా ఉన్నావా అని ప్లేఫుల్ ఎక్స్ప్రెషన్స్తో అన్న సువీక్ష, నువ్వసలు ఏ మిస్టరీ ప్లే చేస్తున్నావో నాకు నిజంగానే తెలుసుకోవాలనుంది SHIVA అని అన్నది. లుక్, నా లైఫ్తో నీకు సంబంధం లేదు అని కూల్గా అన్నాడు SHIVA. సువీక్ష తన పవర్తో SHIVA గురించి తెలుసుకున్నప్పుడు హైదరాబాద్లో అతని గత జీవితం గురించి తెలుసుకోవడం సువీక్షకి పెద్ద కష్టమైతే కాదు. అవునా? నీ మైండ్లో ఏం తిరుగుతుందో నాకు నిజంగా తెలియదు. ఆద్య లాంటి వ్యక్తిని కూడా నువ్వు భరిస్తున్నావు అని అన్నది సువీక్ష. బహుశా ఆద్య కంటే తన కజిన్ బెటర్గా ఉంటుందేమో. అయితే SHIVA ఇలాంటి తక్కువ లెవెల్ పర్సన్స్తో ఎలా స్టే చేస్తున్నాడు, అది ఇన్ని సంవత్సరాలుగా అనే విషయం ఆమెకు అస్సలు అర్థం కావట్లేదు. SHIVA, నీకొక మాట తెలియదా? పామెప్పుడూ ముంగీసతో కలిసి జీవించలేదు అని గర్వంగా అని, ఈ ఆద్య సురభి తరపు రిలేటివ్ కదా, అంతా చాలా లో ప్రొఫైల్ పర్సన్స్, వాళ్ళకసలు మనతో కలిసి తినటానికి కూడా అర్హత లేదు. అలాంటిది వాళ్ళు నీ రిలేటివ్స్గా ఉండడానికి ఎలా క్వాలిఫైడ్ పర్సన్స్ అవుతారు SHIVA? నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? నువ్వెవరు? The great Purushottam ఫ్యామిలీకి చెందిన వారసుడివి. నీకంటూ సొంత అహంకారం లేదా? నేను చూడు సువీక్ష నాయక్, నేను మాత్రమే నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అయిన పర్సన్ని. నువ్వు నేను చిన్నప్పటి నుంచి ఒకరికొకరం తెలుసు. నేను నీకోసం, నువ్వు నా కోసం పుట్టాం. సో నువ్వెందుకు ఇంకా ఆ లో ప్రొఫైల్ మనుషులతో లైఫ్ని లీడ్ చేస్తున్నావు అని శివని కన్విన్స్ చేస్తున్నట్లుగా అన్నది సువీక్ష. ఆమె దృష్టిలో శివకి సురభికి పెళ్ళైందా లేదా అనే విషయం ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఆమె మనసులో ఇప్పటికీ లీగల్గా తను SHIVA యొక్క వైఫ్. ఇద్దరు దిగ్గజ ఫ్యామిలీలైన పురుషోత్తం ఫ్యామిలీ, నాయక్ ఫ్యామిలీ మధ్య వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరిగింది. ఇక సురభి విషయానికొస్తే ఆమె ఒక వైల్డ్ ఉమెన్, ఆమెకొక స్టేటస్ లేదు అని అనుకుంటుంది సువీక్ష.
SHIVA మామూలుగానే కనిపిస్తున్నాడు. ఇక సువీక్ష యాటిట్యూడ్ అతనికి హైదరాబాద్లో ఉన్న సౌందర్య అనే ఓల్డ్ ఫ్రెండ్ని గుర్తు చేస్తుంది. Soundarya very beautiful and good person. తను ఎదుటి వ్యక్తిపై ఆధిపత్యం చలాయించాలి అని చూస్తుంది. ఆ సౌందర్యకి ఈ సువీక్షకి వాళ్ళ వాళ్ళ సొంత అహంకారం ఉంది. బట్ ఇద్దరి మధ్య ఒక స్పష్టమైన తేడా ఉంది. సౌందర్య అట్లీస్ట్ గ్రౌండెడ్. ఆమెకి హ్యూమన్ రిలేషన్స్, ఫీలింగ్స్ ఇలాంటి వాటిపై కాస్త గుడ్ ఒపీనియన్ ఉంది. కానీ ఆమె ఎప్పుడూ సురభిని చీప్గా చూడలేదు. ఇక సువీక్ష అయితే అందరి మధ్యలో ఓ బాణాసంచలా ఎప్పుడూ వెలిగిపోతూనే ఉంటుంది. ఆమె మనసులో ఆమెనామె చాలా హై పొజిషన్లో చూసుకుంటుంది. సువీక్ష దృష్టిలో సురభి పొజిషన్ హైదరాబాద్లోని ఒక పూర్ ఫ్యామిలీ వైల్డ్ అమ్మాయి. అందుకే SHIVA సురభితో ఉండడానికి ఎందుకు ఎంచుకున్నాడో ఆమెకు అర్థం కాలేదు. SHIVA సువీక్షని ఎలా కంట్రోల్లో పెట్టబోతున్నాడు? సువీక్ష శివని వదిలిపెడుతుందా? ఆద్య సురభికి శివపై ఏం చెప్పబోతోంది? ఆద్య చెప్పేవి సురభి నమ్ముతుందా? ఏదేమైనా తన కజిన్ని ఎవరో అమ్మాయి ఇబ్బంది పెడుతుంటే అక్కడే ఉన్న SHIVA ఏం మాట్లాడనందుకు సురభి ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.